సజీవుడైన యేసుక్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని ఉచితముగా అనుగ్రహించాడు. మన దినములు లెక్కించబడ్డాయి. దేవునికి వందనాలు. యేసుక్రీస్తు వలన మనము సమాధానము కలిగి క్రీస్తు రాకడ కొరకు మనల్ని సిద్ధపరుస్తున్న పరిశుద్ధాత్మ దేవునికై వందనాలు చెల్లిస్తున్నాను. యోబు గ్రంథాన్ని క్రమముగా ధ్యానం చేసుకొనటానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. కేవలము పరిశుద్ధాత్మ దేవుడే మన మనోనేత్రములను తెరిచి ఈ యొక్క వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని, వాక్యములో ఉన్నటువంటి వెలుగును, వాక్యంలో ఉన్నటువంటి సత్యమును, వాక్యమై ఉన్న యేసుక్రీస్తును మనకు బయలుపరచునుగాక. యోబు గ్రంథము 7వ అధ్యాయము. యోబు గ్రంథము 7వ అధ్యాయము ఇది కంటిన్యూయేషన్, అంటే 6వ అధ్యాయములో ప్రారంభించి, అంటే అంతకుముందు ఎలీఫజ్ గారు మాట్లాడినటువంటి మాటలకు 4, 5 అధ్యాయాలలో ఎలీఫజ్ గారు మాట్లాడాడు. దానికి ప్రతిస్పందనగా 6వ అధ్యాయంలో మరియు 7వ అధ్యాయంలో యోబు గారు మాట్లాడుచున్నాడు. సరే, ఇప్పుడు 7వ అధ్యాయము చదివినటువంటి వారికి ఎన్నో ప్రశ్నలు, జీవితంలో ఎన్నెన్నో ప్రశ్నలు వస్తుంటాయి. కొన్ని ప్రశ్నలను నేను మీ ముందుకి తీసుకొని వస్తాను. అవేంటివంటే, ప్రతి బాధ, లోకములో ఉన్నటువంటి మనుష్యుని బాధకు, శ్రమకు, విపత్తుకు దేవుడే కారణమా? ఇది ప్రశ్న, చాలా బిగ్ ప్రశ్న. దేవుడు అనేవాడు ఉంటే, దేవుడే సర్వశక్తిమంతుడైతే, దేవుడే ప్రేమామయుడైతే, మరి ఎందుకు ఇన్ని శ్రమలు మనిషికి వస్తున్నాయి? దేవుడు మనుషులను చంపేస్తాడా? మనుషులను అంటే ఈ అధ్యాయం చదివిన తర్వాత యోబు గారు ఆ మాట అన్నాడు. అంటే ఇంక నువ్వు నేను నీ చేతిలో ఉన్నాను, నువ్వే నన్ను చంపేసాయి, లేకపోతే నువ్వే నన్ను ప్రాణం తీస్తున్నావు. లేదా దేవుడు మనుషులను క్రమశిక్షణలో పెట్టడానికి ఆ బాధ, ఆ శ్రమ ఇస్తున్నాడా?
ఇది ఇంకొకటి. సరే, ఏదేమైనప్పటికీ దేవుడు మనుషుల యొక్క దినములను పరిమితము భూలోకంలో చేశాడు. మరి చనిపోయిన తర్వాత యోబు గారికి ఒక ప్రశ్న, చనిపోయిన తర్వాత ఇంకేముంది, ఏం లేదు అన్నట్టుగా మాట్లాడినటువంటి మాటలు. సరే, ఈ యోబు గ్రంథం 7వ అధ్యాయములో తను మాట్లాడినటువంటి మాటలు ఒక స్పెసిఫిక్ కాంటెక్స్ట్లో మాట్లాడాడు. కాబట్టి మనము ప్రస్తుతం చదువుతున్నటువంటి మనకు అవి నేరుగా సిద్ధాంతాలు కానేరవు, నేరుగా పాఠాలు కూడా కానేరవు. అందుకనే యోబు యొక్క మాటలను మనము పరిపూర్ణంగా ఆయన సంభాషణలన్నీ కూడా ఒక దగ్గర చేర్చి మనము దాన్ని పరిశీలన చేసిన తర్వాతనే, లేదా తన స్నేహితుల ద్వారా కానీ దేవుని ద్వారా కానీ తన ఆలోచనలు తన మాటలు సరిచేయబడి, సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా పాఠాలను లేదా సిద్ధాంతాలను మనము నమ్మవచ్చును, పాటించవచ్చును. ఇది ఎంత స్పెసిఫిక్ రెస్పాన్స్ అంటే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు కూడా నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడిచితివి అని చెప్పేటటువంటి సందర్భము యేసుక్రీస్తు కూడా కలిగింది. అంత మాత్రమే కాక తాను వెళ్ళబోతున్నటువంటి శ్రమను తెలిసి, దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించుము అని, అంటే యేసుక్రీస్తు కూడా శరీర యొక్క బాధలో తాను ఆ మాటలు పలికాడు. సో మొదటి పాఠం ఏమిటంటే, మనిషి శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు పలికేటటువంటి మాటలు అవి ఆ సందర్భమునకే చెల్లుతాయి, అది నిత్యము ఉండేటటువంటివి కాదు. God accepts, understands the human situation, the plight of humanity.
కనుక ఇక్కడ ఈ యోబు గ్రంథము 7వ అధ్యాయంలో ఆయన ఎంత శ్రమ పడుతున్నాడో మనము ఈ వాక్యంలో మనం చూడవచ్చు. 3వ వచనం నుండి 6వ వచనం వరకు, ఆశ లేకయే జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను, ఆయాసంతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. ఇవి చదువుతున్నప్పుడు నా జీవితంలో కానీ, వింటున్నటువంటి నీ జీవితంలో కానీ, లేదా నీకు తెలిసినటువంటి వారి జీవితంలో కానీ ఇవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి. ఆశ లేక ఏ జరుగు నెలలను నేను చూడవలసి వచ్చెను, ఆయాసంతో కూడిన రాత్రులు నాకు నియమింపబడి ఉన్నవి. నేను పండుకొనున్నప్పుడెల్లా ఎప్పుడు లేచెదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకొందును. తెల్లవారు వరకు ఇటు అటు పొరలుచు ఆయాసపడుదును. నా దేహము పురుగులతోనూ మంటి పెళ్ళలతోనూ కప్పబడి ఉన్నది. నా చర్మము మాని మరల పగులుచున్నది. నా దినములు నేతగాని నాడే కంటెను వడిగా గతించుచున్నవి. నిరీక్షణ లేక అవి క్షయమైపోవుచున్నవి. యోబు గారు వెళ్తున్నటువంటి శ్రమలు, ఇన్ని శ్రమలలో యోబు గారికి ఇంకొక తలంపు వచ్చింది. నో హోప్, హోప్ లేదు, హోప్లెస్ పెయిన్ నేను అనుభవిస్తున్నాను. సరే, శ్రమ రావడము మానవునికి సహజము అంటే మరి ఈ శ్రమకు పరిష్కారం ఏంటి? ఈ శ్రమకు పరిష్కారం ఏంటి? తర్వాత 7వ వచనం నుండి 12వ వచనం వరకు పరిష్కారం లేదు అనే నిర్ణయానికి వచ్చాడు యోబు గారు. అది అత్యంత శ్రమలో నుండి వచ్చినటువంటి మాటలే. ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమయానికి మనం క్రైస్తవులముగా, క్రీస్తును అంగీకరించినటువంటి వారముగా మనకు ఒక నిరీక్షణ ఉన్నది. యోబు గారికి నిరీక్షణ లేదు. ప్రస్తుతము భూలోకంలో ఉన్నటువంటి అనేకులకు కూడా వారు వెళ్తున్నటువంటి ఆ శ్రమలలో వాళ్ళకి ఏం తలంపులు వస్తాయంటే, మాకు ఇంకా ఏం నిరీక్షణ లేదు, ఇది పరిష్కరించబడుతుందా అన్నటువంటి నిరీక్షణ లేదు. సరే, ఎప్పుడో ఒకసారి మానవులు అయితే చనిపోవాలి కదా, నేను చనిపోయితే ఇంకా అంతే అన్నటువంటి విధముగా మరణము తర్వాత జీవము విషయములో మనుషులకు చాలా మందికి జ్ఞానము లేదు. కానీ మనం ఎంతో ధన్యులము. యోబు విషయమై ఇది కూడా మానవుల యొక్క పరిస్థితి. నిరీక్షణ లేని శ్రమలు. నా జీవము ఒట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకునుము. నా కన్ను ఇకను మేలు చూడదు. నన్ను చూచు వారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. నీ కన్నులు నా తట్టు చూచును గాని నేనుండకపోదును. మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడునూ రాడు. అంటే యోబు గారికి పునరుద్ధానము గూర్చినటువంటి జ్ఞానము అప్పుడు బయలుపరచబడలేదు. అంటే అప్పుడు తన పెయిన్లో నుండి, I'm sorry, దేవుని యొక్క జ్ఞానము పరిపూర్ణమై ఉన్నది. కానీ యోబు గారి యొక్క శ్రమలో ఆయనకు తిరిగి లేస్తాను, లేతే పునరుద్ధానం ఉన్నది అన్నటువంటి విషయం తెలియదు. 10వ వచనము, అతడు ఇక ఎన్నడను తన ఇంటికి రాడు, అతని స్థలము అతని మరలా నెరుగదు. కావున నేను నా నోరు మూసుకొనను, నా ఆత్మ వేదన కొలది నేను మాటలాడెదను, నా మనోవేదనను బట్టి మూలుగుచుండెదను. This is the source of his talk. ఆయన ఏ పరిస్థితులలో మాట్లాడాడో తనే ఒప్పుకుంటున్నాడు. నా ఆత్మ వేదన కొలది నేను మాటలాడుచున్నాను. 12వ వచనంలో, నేనొక సముద్రమున, సముద్రంలోని భుజంగమున, నీవెందుకు నా మీద కావలి ఉంచెదవు? చూడండి, ఇది యోబు గారి యొక్క హోప్లెస్ పెయిన్. ఈ మాటలు వింటున్నప్పుడు క్రైస్తవులు కానీ క్రైస్తవేతరులు కానీ ఒక పాఠం మనం నేర్చుకోవాలి. దేవుని పిల్లలు, క్రీస్తును అంగీకరించినటువంటి వారికి కూడా శ్రమలు వస్తాయి. కానీ ఆ శ్రమలలో మేలు, ఆ శ్రమలలో తట్టుకోవడానికి కావలసిన శక్తి, ఆ శ్రమలలో ఆదరింపబడడానికి దేవుని యొక్క సన్నిధి దేవుని పిల్లలకు ఉంటుంది. దేవునిని ఎరగనటువంటి వారికి శ్రమలు వస్తాయి, దేవునిని ఎరిగినటువంటి వారికి కూడా శ్రమలు వస్తాయి. కానీ మనకు వారికి ఉన్న తేడా ఏంటంటే, మన శ్రమలలో దేవుడు ఉన్నాడు. మన శ్రమలలో దేవుడు ఉన్నాడు.
మరియు యోబు గారు అంటున్నాడు, నా శ్రమకు కారణం దేవుడే. అది యోబు విషయంలో సత్యమే. కానీ ఇప్పుడు మానవులలో కానీ మనలో కానీ నా శ్రమకు కారణము చాలా కారణాలు ఉంటాయి. సరే, ఇప్పుడు యోబు విషయము 13, 14 వచనంలో, నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చును అని నేను అనుకొనగా, నీవు స్వప్నముల వలన నన్ను బెదిరించెదవు, దర్శనముల వలన నన్ను భయపెట్టెదవు. సరే, నేనేమో నా శక్తి కొలది నేను బాగు చేయడానికి, ఆదరించబడడానికి, ఓర్చుకోవడానికి కొంచెం ప్రయత్నం చేస్తున్నాను నేను. కానీ నువ్వే నా శ్రమ అధికము చేస్తూ ఉన్నావు. కలలు కూడా భయము పుట్టించే కలలు నాకు వస్తున్నాయి, అది నీ ద్వారానే వస్తున్నాయి. చూడండి, ఇక్కడ రెండు ఒక మంచి విషయాలు ఏంటంటే, యోబు గారికి ఇంకా ఎవ్వరు he connects everything to God. ఒక పాఠం అది. తన జీవితంలో జరిగిన ప్రతి దానికి దేవుని కనెక్ట్ చేయడం. అది మేలు జరిగినా దేవుడే. అందుకనే ప్రారంభంలో మనము దేవుని దగ్గర నుండి మేలు అనుభవిస్తున్నాము కదా, దేవుడే నన్ను ఆశీర్వదించను కదా. అట్లా అంటే తన సంతోషం కలిగిన దేవుడే, బాధ కలిగినది నీ ద్వారానే వచ్చింది. అంటే ఆయనకు ఇంకా ప్రతిదీ కూడా దేవుందే, దేవునికి సంబంధించింది, దేవుడు లేకుండా ఏది జరగదు అనేది ఒకటి. రెండవది, నిజంగానే దేవుడు అపవాదికి అనుమతి ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క శ్రమ ఆయనకు కలిగింది. యోబు గారు ఇక చివరికి నేను చనిపోవడం మంచిది అని 15వ వచనంలో, కావున నేను ఉరి తీయబడవలనని కోరుచున్నాను, నా ఎముకలను చూచుట కన్నా మరణముందుట నాకిష్టము. వాక్యము సందర్భానుసారముగా మనము చదవాలి. ఇక్కడ ఒక పాఠం. ఉదాహరణకు ఎవరైనా ఒక్కొక్కసారి కొంతమంది బైబిల్ని మధ్యలో తెరిచి చూస్తుంటారు. సడన్గా ప్రార్థన చేసుకుని, ప్రభా ఈరోజు నాతో ఏం మాట్లాడతావు అని ఇట్లా బైబిల్ తెరిచి చూసి ఏ వచనము కనపడితే ఆ వచనమును, బా ప్రభా నాకు ఈరోజు మంచి వాక్యం ఇచ్చావు అని కొంతమంది చేస్తారు.
అట్లా చేయకూడదు. ఉదాహరణకు ఎవరికైనా ఈ వచనం వచ్చిందనుకోండి, 15వ వచనం తెరిచినప్పుడు యోబు గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనంలో, కావున నేను ఉరి తీయబడవలనని కోరుచున్నాను, ఈ నా ఎముకలను చూచుట కన్నా మరణమొందుట నాకు ఇష్టము అంటే, శ్రమలో ఉన్నవారు వాక్యం ఈ విధంగా చదివితే వాళ్ళు సూయిసైడ్ చేసుకుంటారు. ఇది మన గురించి కాదు, మనకు చెప్పడం లేదు, ఈ వాక్యం మనకు కాదు. ఒక వ్యక్తి తన జీవితంలో అత్యంత శ్రమలో ఉన్నప్పుడు తాను తన ఆలోచనలను ఇక్కడ పెట్టారు, కానీ అది మనకు కాదు. అందుకని ఇక్కడ పాఠం ఏంటంటే సందర్భానుసారముగా వాక్యాన్ని గ్రహించాలి. ఇది ప్రామిస్ కార్డ్స్లో ఒక్కొక్క వాక్యం రాసేది కాదు. ప్రామిస్ కార్డ్స్లో రాసేటటువంటి వాక్యాలన్నీ కూడా సందర్భం చాలా మందికి తెలియదు. We are misled in the name of tradition, a Christian tradition. మనం పెద్ద పెద్ద పాపాలు ఏం చేయము, పెద్ద పెద్ద పాపాలు ఏం చేయము, కానీ ఈ రాంగ్ క్రిస్టియన్ ట్రెడిషన్స్ని మనము మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటున్నాం. అది మంచిది కాదు, అది వాక్యమే కాదు. ప్రామిస్ కార్డ్స్లో వచ్చేటటువంటి వాక్యము సంపూర్ణ వాక్యము కానే కాదు. బైబిల్లో ఉన్న ప్రతి వాక్యము సందర్భానుసారమైనటువంటిది. ఆ సంపూర్ణ అర్థములో ఆ వాక్యము యొక్క అర్థం ఏమై ఉన్నదో, ఆ సంపూర్ణ సంఘటనలో ఆ వాక్యం యొక్క అర్థం ఏమై ఉన్నదో మనం గ్రహించాలి. కానీ ఉన్నది ఉన్నట్టు మనం తీసుకోకూడదు. ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని వాక్యాన్ని మనము బాగా చదవాలి. దేవుడు మనకి ఇచ్చాడు కదా, చదువునిచ్చాడు, మన భాషలో వాక్యాన్ని ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో అట్టి మనస్సును పుట్టిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరో ఒక మాట చెప్పారు, లేకపోతే ఎన్నెన్నో మనము ఒక్కొక్క మాటను మనం చూస్తుంటాం. అది మెల్లమెల్లగా ప్రజలకు ఈ బైబిల్ని క్రమముగా చదువుట మాని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వెంటనే వాక్యాలు కావాలి. అది మంచిది కాదు, మనల్ని తప్పు త్రోవల పట్టిస్తుంది. తప్పు త్రోవల పట్టించేటటువంటి అది వాక్యానుసారమైనటువంటిది కాదు.
కొన్ని విషయాలలో యోబు గారు దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. 17, 18. మనుష్యుడు ఏ పాటి వాడు, అతని ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలుపనేలా, ప్రతి పగలు నీవతని దర్శింపనేలా, ప్రతి క్షణమున నీవతని శోధింపనేలా. అంటే ఈయన ఏమంటున్నాడు అనుకుంటున్నాడంటే, దేవుడు మనుషులను బాగా హింసిస్తాడు, పరీక్షిస్తాడు, శోధిస్తాడు, క్షణక్షణం శోధిస్తాడు. అంటే his description was like a violent God. Job's understanding of God in particular situation was describing God as a violent one. చాలా క్రూరమైనటువంటి దేవుడే ఆయన. ప్రతి క్షణక్షణం మనుషుడు ఏ పాటి వాడంటే అట్ట చూడండి, అయ్యా దేవా, నీతో పోలిస్తే మనుషుడు ఏ పాటి వాడు, చిన్నవాడు కదా, నీ చేతి పనియే కదా, కానీ ఎందుకు ఆయన మీద అంత పగ, అంత శోధన, ప్రతి క్షణం క్షణం పరీక్షించి? అంటే ఇంకొక మాటలో యోబు గారు ఏమనుకుంటున్నారంటే, ప్రతి క్షణం పరీక్షిస్తే ఎవరు నిలబడతారు? ఏదో ఒక దాంట్లో తప్పిపోతుంటారు కదా. ఆయన దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. 19, 20. ఎంతకాలము నీవు నన్ను చూచుట మానకొందువు? నేను గుటక వేయు వరకు నన్ను విడిచిపెట్టవా? నేను పాపము చేసితినా? నరులను కనిపెట్టువాడా, నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగానున్నాను, నీవేల గురిపెట్టితివి? నీవేల నా అతిక్రమమును పరిహరింపవు, నా దోషం నేల క్షమింపవు? నేను ఇప్పుడు మంటిలో పండుకొనెదను, నీవు నన్ను జాగ్రత్తగా వెదకెదవు గాని నేను లేకపోయెదను. ఇక్కడ ఇంకొక పాఠము, నా అతిక్రమమును ఎందుకు క్షమించవు అన్న మాటలో ఉన్న అర్థం ఏమిటంటే, ఏదో ఒక పాపం జరిగిందేమో నీ దృష్టిలో, అందుకని నువ్వు నన్ను శిక్షిస్తున్నావు అనే కంక్లూజన్కి రావడం. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా శ్రమలకు, విపత్తులకు మన పాపము ఒక్కటే కారణము కాదు.
చాలామంది అట్లా చూస్తారు. ఎవరైనా బాగలేరనుకో, ఏం పాపం చేసిండో ఏమో. ఏదైనా విపత్తు జరిగిందనుకో ఒక కుటుంబంలో, వాళ్ళు దేవుని దగ్గర సరిగ్గా లేరు సార్, వాళ్ళు పాపులు, వాళ్ళు కరెక్ట్గా చర్చికి రారు, లేకపోతే ప్రార్థన చేసుకోరు. That may be one reason. పాపం వలన శిక్ష ఒక రీజన్, కానీ శిక్షకు అనేక కారణాలు ఉంటాయి. మనంతకు మనమే చేసుకుంటాం ఒక్కొక్కసారి. దేవుడు కూడా మనకు శ్రమలను ఇస్తాడు, కారణం చంపడానికి కాదు. దేవుడు ద్వారా కూడా మనమేం పాపం చేయము, కానీ దేవుని ద్వారా కూడా శ్రమ వస్తుంది. అపవాది ద్వారా శ్రమలు వస్తాయి. చూడండి, అపవాది ద్వారా శ్రమలు వస్తాయి. ఆ శ్రమల ఉద్దేశం వేరే, దేవుని ద్వారా వచ్చే శ్రమల ఉద్దేశం వేరే. మనంతకు మనమే పాపము చేసి, తప్పిదాలు చేసి మనకు శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది. కానీ ఈరోజు ఒక మంచి నిరీక్షణ, ఒక మంచి నిరీక్షణ ఇది మీరు నేరుగా తీసుకుందాము. ఇది 8వ అధ్యాయం రోమా పత్రికలో 35 నుండి ఎంత బలమైనటువంటి మాటలు చూడండి. రోమాపత్రిక 8వ అధ్యాయము 35వ వచనము. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మన మనసులో రాస్తే, పర్మనెంట్గా రాస్తే ఎంత బాగుంటుందో. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఎవడు ఎడబాపుతాడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఎంత శ్రమ యోబు గారికి, కానీ దేవుని నుండి ఎడబాపు లేరు. యోబు గారితో పోలిస్తే మన శ్రమలు చాలా చిన్నవి. ఈ శ్రమలు, ఇప్పటి కాల శ్రమలు దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపవు. ఇది నువ్వు తీసుకో. ఒకవేళ నువ్వు నేను శ్రమల గుండా వెళ్తున్నాను సార్ అంటే దేవుని ప్రేమ నీ మీద ఉంటుంది. 36 వచనంలో ఇందును గూర్చి రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము అయినను. ఎంతోమంది అపోస్తలులు వధకు తెచ్చినటువంటి గొర్రెల పిల్ల వలె ఉన్నారు.
ఒక గొర్రెపిల్లను గొంతు కోస్తారు. ఆ గొంతు కోయక ముందు దాన్ని పట్టుకొని వస్తారు. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. There's a hope of victory, there's a hope of resurrection. 38. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవివైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాము. అది రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, స్వచ్ఛమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను, దూతలైనను ప్రధానులైనను ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా. అద్భుతమైనటువంటి పాట. ఎంచలేని యేసు నాకై హింస పొందెను, హింస అయినను హీనత అయినను దేవుని ప్రేమ నుండి నన్ను విడుదల వేరు చేయలేవు. మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను, మరణమైనను జీవమైనను ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయలేవు. మరణము జయించి క్రీస్తు తిరిగి లేచెను. ఆ మరణం జయించి తిరిగి లేచాడు కాబట్టి, పునరుత్థానుడయ్యాడు కాబట్టి మనకు ఒక గొప్ప నిరీక్షణ. ఆయన అయ్యాడయ్యా. ఆయన అంగీకరించినటువంటి వారికి మనకు కూడా నిరీక్షణ ఉన్నది. మరణమైనను జీవమైనను, మరణమైనను జీవమైనను ప్రభువు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, రక్షకుడా.
అద్భుతమైనటువంటి మాటలు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా. ఇంకొక మంచి మాట చెప్పాలండి మీకు, అద్భుతమైనటువంటి మాట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, నీవు తట్టుకొనగలిగిన శ్రమయే దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. అప్పుడు మనం తట్టుకునేటంత శ్రమనే మనకొస్తుంది. అది వాక్యము. మనం ఇతరులను చూసినప్పుడు ఆయనకి ఎంత శ్రమ వచ్చింది అంటే ఆయన అంత తట్టుకోగలడు కాబట్టి అంత ఉంది అది. మనం ఇంతే తట్టుకోగలుగుతాం కాబట్టి మనకి ఇంత ఉంది. దీనికి వెంటనే ఇంకొక శుభవార్త, దాని నుండి బయటపడడానికి దేవుడు నీకు మార్గాన్ని సరళము చేస్తాడు. దాని నుండి బయటపడడానికి ఒక మార్గమును సరళము చేస్తాడు. మొత్తానికి కంక్లూజన్ ఏంటంటే, దేవుని ప్రేమ నుండి మనల్ని ఖడ్గమైనను, మరణమైనను, హింస అయినను ఎడబాపనేరవు. మనమందరము శ్రమలున్నాయి, చిన్నగానో పెద్దగానో. ఈరోజు మనకు ఒక నిరీక్షణ ఉన్నది. నీ శ్రమలలో దేవుడు ఉన్నాడు. దేవుడు నిన్ను వదిలిపెట్టి పోడు, శ్రమలలోనే వదిలిపెట్టి పోడు. ఒక నిరీక్షణ ఉన్నది. సరే, ఈ లోకంలో శ్రమ వచ్చి చనిపోయామనుకోండి, మనం తిరిగి లేస్తామన్నటువంటి నిరీక్షణ ఉన్నది. ప్రభు వాక్యము మన హృదయంలో, మనసులో వ్రాయబడును గాక. జీవం గల దేవ, వాక్యమైన ప్రభా, ఈ మాటలు ప్రభా నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.